హాయ్ ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో శ్రీ హరిహర బాల నాగేంద్ర స్వామి వారి దేవాలయం విశేషాలు చూద్దామండి. ఇది గుడి ఎక్కడ ఉందా అనుకుంటున్నారా? మన పల్నాడు జిల్లాలోనే మాచర్ల నుంచి దుర్గి వెళ్ళానండి. దుర్గి నుంచి వెళ్తారనమాట. ఎర్ర పాలెం ఈ ఊరు పేరు. ఇది ఎంట్రన్స్ అనమాట. లోపలికి రాగానే మనకి దుర్గమ్మ ఉంటుంది. అక్కడ దుర్గమ్మ దర్శనం చేసుకున్నాక మనము గుళ్ళోకి వెళ్ళిపోతామన్నమాట. ఈ టెంపుల్ అయితే చాలా చాలా మహిమగల టెంపుల్ అంటారండి. మేము చాలామంది చెప్పారు, మేము అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళామన్నమాట. ఇదిగోండి, ఇదంతా కూడా మనకి గుడి బయట ఓపెన్ ప్లేస్ అనమాట. ఇటువైపు ఏమో నవగ్రహాలు ఉన్నాయి. ఇదంతా కూడా ఒక చెట్టు క్రీపర్ లాగా మొత్తం అల్లుకుంది. ఆ చెట్టుకే అవి కడతారండి. మనం ఏమన్నా మొక్కుకుంటే ముడుపులు కడతారు. అక్కడే కొబ్బరికాయలు అవి అమ్ముతారనమాట. అది గుడి ఎంట్రన్స్. గుళ్ళోకి వెళ్తున్నాము. అయితే ఇక్కడ లోపల మనం వెళ్ళగానే ఫస్ట్ శివాలయం ఉంటుందండి. శివాలయం తర్వాత నాగేంద్ర స్వామి పుట్ట ఉంటుంది. పుట్ట వెనక నాగేంద్ర స్వామి గుడి ఉంటుంది. దాని తర్వాత పక్కన వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. అదిగోండి, ఫస్ట్ మనము శివాలయంలో శివుడి దర్శనం చేసుకుందామండి. శివుడి దర్శనం చేసుకున్న తర్వాత మనము పక్కకు వెళ్దాము. అదిగోండి, చాలా బాగుందండి విగ్రహం అంతా కూడా. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇదంతా బయట గుళ్ళోనే లోపలన్నమాట. ఓపెన్ ప్లేస్ అంతా చాలా బాగుంది. ప్రశాంతంగా ఉందండి వాతావరణం అంతా కూడా. ఎక్కువ పబ్లిక్ లేరు. అట్లా ట్వెల్వ్ అలా అయితే మాత్రం ఇక్కడ వాక్కులు కూడా చెప్తారటండి. చాలా మంది పబ్లిక్ ఉంటారు. అదిగోండి, కొద్దిగా యువతలకు రాగానే నాగేంద్ర స్వామి విగ్రహం వచ్చింది. బ్యాక్ సైడ్ పుట్ట ఉంటుంది. పుట్ట వెనక గుడి అన్నమాట. అదిగోండి, ఇప్పుడు పుట్ట దగ్గరికి వెళ్దాము. ఈ పుట్ట దగ్గర మనం ఏమన్నా కోరికలు కోరుకుంటే మాత్రం ఖచ్చితంగా నెరవేరుతాయి అంటారండి. ఎప్పటి నుంచో చాలామంది చెప్తారనమాట. అదిగోండి, ఇక్కడ పుట్ట దగ్గర మేమైతే నూగు ముద్ద, అరటికాయ, పాలు పోసి స్వామివారికి పుట్టలా పోసాము. పోసిన తర్వాత అక్కడ పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకున్నాక వెనక నాగేంద్ర స్వామి గుడి అనమాట. గుడి దగ్గరికి వెళ్ళాము. మేము వెళ్ళిన తర్వాతే అయ్యగారు వచ్చారండి. అయ్యగారు వచ్చిన తర్వాత ఫస్ట్ పూజ మాకే చేశారు. నేను నూగు ముద్ద ప్రసాదంగా తీసుకెళ్ళాను అనమాట. ఆ ముద్దనే వాళ్ళు నైవేద్యంగా పెట్టి అది ఆ ముద్దని అందరికీ కూడా ప్రసాదంగా పంచారు. చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ దర్శనం అయిపోయి అంతా అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నామండి. మీరు కూడా చేసుకోండి స్వామివారి దర్శనము. అందుకనే ఇక్కడ హరిహర బాల నాగేంద్ర స్వామి అంటారండి. ఎందుకంటే హరి హరుడు ఇద్దరూ ఉన్నారు, ప్లస్ నాగేంద్ర స్వామి ఉన్నారు కాబట్టి ఈ టెంపుల్కి ఈ పేరు వచ్చిందనమాట. ఇదంతా లోపల గుడి లోపల అనమాట. ఈ ధ్వజస్తంభం అదంతా ఉంది. బయట వైపుకి వెళ్తే బయట ఒక ధ్వజస్తంభం ఉందండి. ఇక్కడ మ్యారేజెస్ అవి కూడా చేస్తున్నారు. మేము వెళ్ళిన రోజు కూడా ఏదో పెళ్ళి కూడా ఉందండి అక్కడ. టెంపుల్ అయితే చాలా బాగుందండి. చాలా మహిమగల టెంపుల్. మన పల్నాడు డిస్ట్రిక్ట్లో ఉండి ఇంకా ఈ టెంపుల్ చూడని వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళి చక్కగా దర్శనం చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి.